Hi children.
Hi teacher.
ఈరోజు మనం గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కోసం తెలుసుకుంటున్నాం, ఓకేనా?
ఈరోజు మనం
ఇప్పుడు మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరెవరు ఉంటారు మీ కుటుంబంలో?
మమ్మీ, డాడీ, నేను, తమ్ముడు,
గ్రాండ్ పేరెంట్స్, వీళ్ళందరూ ఉంటారు కదా. నీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, అంటే ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చింది, నిన్ను ఎవరైనా ఏదైనా అన్నప్పుడు ఎవరికి చెప్పాలి?
మమ్మీకి,
మమ్మీకి, డాడీకి.
డాడీకి.
గుడ్ టచ్ అంటే ఎలా అనుకున్నాం? ఇప్పుడు మమ్మీ డాడీ వచ్చి మనల్ని ఎలా ఉన్నామా, భోజనం చేసావా, చదువుకుంటున్నావా అని చెప్పేసి ఇలా టచ్ చేసినప్పుడు దాన్ని గుడ్ టచ్గా చెప్పుకుంటాం మనం. అలాగే బ్యాడ్ టచ్ అంటే మనకి తాకరాని చోట తాకినప్పుడు, ప్రైవేట్ లేదు కదా, మనల్ని ఎప్పుడైనా అలాగా ఎవరైనా వచ్చేలాగా మనం టచ్ చేసినప్పుడు, టచ్ చేద్దామని చెప్పి ప్రయత్నం చేసినప్పుడు కూడా మనం ముందుగా ఎవరికి చెప్పాలి?
మమ్మీకి, డాడీకి.
మమ్మీకి డాడీకి చెప్పాలి. చెప్పాలి. ఇప్పుడు ఈ కథలో మమ్మీ డాడీ వాళ్ళకి ఒక రాఘవ అనే బాబు కూడా ఉన్నాడు.
మమ్మీ డాడీ
రాఘవ అనే బాబు చక్కగా మీలా చదువుకుంటూ ప్రతిరోజు స్కూల్కి వచ్చి టీచర్ గారు చెప్పినవన్నీ కూడా నేర్చుకుంటూ ఉండేవాడు. వాడు మమ్మీ చెప్పింది ఏం చెప్పిందంటే, రాఘవ నీ మనసుకి ఏదైతే నచ్చుతుందో, ఏదైతే నీకు అది కరెక్ట్గా అనిపిస్తుందో దాన్ని నువ్వు ఫాలో అవ్వాలి అని చెప్పి చెప్పారు. చెప్పినప్పుడు అంతేకాకుండా ఎవరైనా నిన్ను తాకరాని చోట తాకినా, తాకరాని చోట తాకినా, అలాగే నీకు ఏదైనా ఇబ్బందికరం అని చెప్పేసి నీ మనసుకు అనిపించినా దాన్ని వెంటనే తిరస్కరించు, మాకు చెప్పు వెంటనే అని చెప్పి ఆ రాఘవ అనే బాబుకి చెప్పారు. చెప్పినప్పుడు రాఘవ వాళ్ళ మమ్మీ చెప్పిన విధంగానే తను నడుచుకునేవాడు. అలా అలా ఒకరోజు వాళ్ళ మమ్మీ డాడీ బాబుని తీసుకొని రాఘవని పార్క్కి వెళ్ళారు. పార్క్కి వెళ్ళినప్పుడు రాఘవ్ కూడా మీలాగే టాయ్స్తో ఆడదామన్నా, అలాగే కారు బొమ్మలతో ఆడడం అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. అలాగా ఆడుతున్నాడు. పార్క్ చేసి కారు బొమ్మ చూపించి రమ్మని పిలిచాడు. పిలిచి అసురక్షితమైన స్పర్శ అంటే బ్యాడ్ టచ్ చేద్దామని చెప్పి చూశాడు ఆయన. చూసినప్పుడు ఆ బాబుకి అర్థమైంది, ఆయన ఎవరో నాకు తెలీదు, కానీ కారు బొమ్మ చూపించి రమ్మంటున్నారు, అలా వెళ్తే ఇది మంచిది కాదు, మా మమ్మీ నాకు ఇలాంటి విషయాలు కూడా చెప్పారు, ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు మనకి రమ్మని పిలిచినా ఏదైనా ఇచ్చినా తీసుకోకూడదని చెప్పారు, ఎవరైనా బైక్ చేసి దగ్గరకు వచ్చి ముట్టుకునేటప్పటికీ ఆ అబ్బాయి ఏం చేశాడంటే don't touch, అని చెప్పి తను పరిగెత్తుకుంటూ వాళ్ళ మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళిపోయి, అమ్మా ఆయన ఎవరో నన్ను పిలిచి బ్యాడ్ టచ్ చేయబోయారు అని చెప్పి చెప్పారు. చెప్పగానే వాళ్ళ అమ్మ, చాలా మంచి పని చేసావు రాఘవ, నీకు నేను చెప్పినట్టుగానే నువ్వు నడుచుకున్నావు, నిజంగా అలా గుర్తు తెలియని వ్యక్తులు పిలిచినా వెళ్ళకూడదు, అలాగా బ్యాడ్ టచ్ చేసే ముందు కూడా నువ్వు తిరస్కరించి ఇలా వచ్చి మంచి పని చేసావు మాకు చెప్పని చెప్పి రాఘవని వాళ్ళ మదరు మెచ్చుకున్నారు, వాళ్ళ మమ్మీ మెచ్చుకున్నారు. ఓకేనా? ఇప్పుడు ఆ అబ్బాయికి బయట తెలియని వ్యక్తి ఎవరో వచ్చి సైగ చేసినప్పుడు వెంటనే అలా చేయకూడదని చెప్పి వచ్చి వాళ్ళ మమ్మీకి చెప్పాడు. చెప్పినప్పుడు రాఘవ మంచి పని చేసావని చెప్పి మెచ్చుకున్నారు. మెచ్చుకున్న తర్వాత అప్పటి నుంచి కూడా ఆ బాబుకి ఏది మంచిది ఏది చెడ్డది అనేది వాళ్ళ అమ్మగారు చెప్పడం, తను కూడా అవగాహనతో తెలుసుకోవడం అనేది జరిగింది. అప్పటి నుంచి కూడా తను చాలా జాగ్రత్తగా ఉండేవాడు. తనకి ఏదైనా ఒక ఇబ్బంది వచ్చిందనుకో, ఇబ్బంది వచ్చినప్పుడు ఎవరికి చెప్పాలి ఇంట్లో?
మమ్మీకి డాడీకి.
తన కూడా వాళ్ళ మమ్మీకి డాడీకి చెప్పేవారు. అలాగే వాళ్ళ నానమ్మ తాతయ్య ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఏదైనా ఇబ్బంది అయితే తను చెప్పేవాడు. మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా సరే మీకు ఏదైనా బొమ్మలు కానీ స్వీట్స్ కానీ చాక్లెట్స్ కానీ ఇచ్చి రమ్మంటే వెళ్ళొచ్చా?
వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు. అలాంటిది ఏదైనా మీకు ఇబ్బంది ఎదురైనప్పుడు ఎవరికి చెప్పాలి మనం?
మమ్మీకి డాడీకి.
మమ్మీకి డాడీకి చెప్పాలి. ఇప్పుడు మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు చెప్పండి?
Mummy, daddy,
grand parents, నానమ్మ తాతయ్య
నానమ్మ తాతయ్య,
అందరూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పాలి మనం.
నానమ్మ.
మరి మీకు ఎప్పుడైనా ఎవరైనా ఇలా చేశారా చెప్పండి? మీకు మీ విషయంలో ఎప్పుడైనా ఎవరైనా ఇలా చేశారా?
చేయము. చేయము.
చేయలేదు. అలా చేస్తే కనుక ఇంట్లో వాళ్ళకి చెప్పాలి. ఓకే, మనం ఇప్పుడు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కోసం చెప్పుకున్నాం. అసలు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే ఏంటో ఎవరికి తెలుసు చెప్పండి? ఎవరు చెప్తారు? గౌతమ్ చెప్తావా? స్టాండ్ అప్ చెప్పమ్మా. గుడ్ టచ్ అంటే ఏంటి? ఎక్కడ పట్టుకుంటే గుడ్ టచ్? గుడ్ టచ్ అంటే ఎక్కడ పట్టుకుంటే? బ్యాడ్ టచ్ అంటే? ఓకే, మీకు ఇప్పుడు గుడ్ టచ్ అంటే తెలుసుకుందాం. Gautam stand up. Good touch అంటే చెప్పమ్మా, ఎలా ఉంటుంది?
చేసిన భుజం చేసిన good.
Very good, very good, బాగా చెప్పాడు తను. గుడ్ టచ్ అంటే అర్థమైందా మీకు? గుడ్ టచ్ అంటే ఇలా పట్టుకున్నా ఇక్కడ చేయి వేసినా కూడా అది గుడ్ టచ్. ఇప్పుడు బ్యాడ్ టచ్ కోసం తెలుసుకుందాం. Tapasvi stand up. Bad touch అంటే చెప్పమ్మా.
చేసిన తొడ మీద చేసిన bad touch.
Bad touch. Very good, claps. అర్థమైందా మీ అందరికీ? అది బ్యాడ్ టచ్ అంటే అది గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అందరికీ అర్థమైంది కదా? ఈ విధంగా మీకు తెలియని వ్యక్తిని ఎవరైనా సరే మీ విషయంలో ఇలా చేస్తే అక్కడ అలా పట్టుకుంటే కనుక మమ్మీకి డాడీకి చెప్పాలి. ఓకేనా? Very good. ఇప్పుడు చెప్పండి మీరు ఇప్పుడు మీరు బాగా చదువుకొని పెద్ద అయిన తర్వాత ఎవరెవరు ఏమవుదాం అనుకుంటున్నారు? తప్ప
Police. Police.
Police. Okay. మమత నువ్వమ్మా ఏమవుతావు?
Police.
నువ్వు పోలీసేనా? Very good. చూసారా, పోలీస్ అవుతారంట. Very good. తపస్వి నువ్వమ్మా?
Doctor.
Wow, very good, doctor. Raju నువ్వు ఏమవుతావు పెద్దయ్యాక?
Police.
Police. Oh very good. Sriram నువ్వమ్మా?
Police.
నువ్వు పోలీసేనా? Very good. నువ్వేమవుతావు వినయ్?
Police.
నువ్వు పోలీసేనా? Very good, very good. నిత్య నువ్వు చెప్పమ్మా ఏమవుతావు? నువ్వు పోలీసేనా? Very good.